అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీరంతా బాగుండాలని నేను ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాను. దయచేసి గమనించండి, ఒకటో తారీఖు తప్పకుండా మా దగ్గర నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఈ విషయంలో మీరు అందరూ సహకరించాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. మరొకసారి చాలా కాలంగా మళ్ళా నేను మీ మీ ముందుకు వచ్చాను. బైబిల్లోని అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుని స్వరము అనే ఈ అంశాన్ని ఈరోజు మనము వినబోతూ ఉన్నాం. అర్ధరాత్రి పెండ్లి కుమారుని స్వరము అనేది బైబిల్లో చాలా స్పష్టంగా రాసింది. ముఖ్యంగా పగలు నాలుగు జాములు, రాత్రి నాలుగు జాములు. ఈ నాలుగు జాముల గురించి మనం నేర్చుకునే ముందు ఆది కాండము మొదటి అధ్యాయం ఐదవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయము ఉదయము కలుగుగా ఒక దినమాయెను. బైబిల్ గ్రంథంలో మొదటి దినము అనే దానికి ఆయన అస్తమయము, ఈ ప్రకృతిలో సమస్తము ఆయన కలుగజేసినప్పుడు సాయంత్రం అనే దానితో ప్రారంభించబడింది. అంటే మానవ జీవితము ఉదయకాలంతో ప్రారంభించబడుతుంది. కానీ దేవుడు ఈ ప్రకృతిలో అస్తమయ కాలం నుంచి ప్రారంభించారు. అస్తమయం దేని సూచనగా ఉంది? మనుషులు పనులు ముగించుకొని ఆహారం భుజించి విశ్రాంతి తీసుకునే సమయం. విశ్రాంతి తీసుకునే సమయాన్ని దేవుడు మొట్టమొదటిసారిగా యావత్ ప్రపంచానికి దేవుడు ఇచ్చాడు. అంటే మానవుడు విశ్రాంతి పొందాలి, భూలోకంలో సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అతడు మరణించాక నిత్య జీవంలోకి వెళ్ళాలి. ఇది దేవుడు వేసిన ప్రణాళిక.
నీ భౌతిక శరీరము నెమ్మదిగా ఉండాలి. నువ్వు మరణించే కూడా నిత్య విశ్రాంతిలో, నిత్య జీవంలో దేవుడితో ఉండాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఈ ప్రణాళికలో సైతాను అడ్డం వచ్చి అంతా తారుమారు చేశాడు. సైతాను ఈ ప్రజలను ఎలా మార్చాడు అని అంటే, పాపంలో చీకట్లో వారిని పడివేసి యేసుక్రీస్తు దేవుడు కాదు అని అనిపించే దిశకి ప్రజల్ని నడిపించాడు. అయితే లేఖనాలు ఎప్పుడు కూడా స్పష్టంగానే ఉంటాయి. సృష్టికర్తను వెంబడించేవారు ఈ ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు. కానీ అద్భుతం ఏమిటంటే, దేవుడు ప్రణాళికలో అందరూ ఉన్నా అందరూ ప్రత్యేకించబడ్డ వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళు తగిన సమయంలో దేవుడిని నమ్ముతారు. ఉదాహరణగా మనము బైబిల్లో ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఈరోజు ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ బైబిల్లో అస్తమయము అనే దాంతో ప్రారంభించబడింది ఈ లోకం. అంటే సాయంత్రం పనిపాట్లు మానేసి ఏం చేస్తారు? వచ్చి స్నానం చేస్తారు, భోజనం చేస్తారు, ప్రార్థన చేసుకుంటారు, నిద్రపోతారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి రాత్రి నిద్రించే ముందు ప్రార్థన చేస్తాడో అతడు హృదయం ఏం చేయబడుతుంది? మేలుకొని దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తుంది. ఎప్పుడైతే మానవుడు ప్రార్థన చేయడో అతని ఆత్మ కూడా నిద్రపోతుంది. అంటే అతనికి నిత్యజీవం అనేది కోల్పోతున్నాడు. సర్వసాధారణంగా క్రైస్తవులు అనే ఎవరైనా సరే సాయంత్రం ప్రార్థించకుండా ఎవ్వరు కన్ను ముయ్యరు, నిద్రించరు. సర్వసాధారణంగా ఎవరైనా కావచ్చు. అదే క్రైస్తవులు తప్పించి మరెవరైనా సరే ప్రార్థన చేసి పడుకుంటారు అని అంటే ఉంటారు. కొన్ని కొన్ని ముస్లిమ్స్లో ఉన్నారు, వాళ్ళు నమాజ్ చేసి పడుకుంటారు. కొన్ని కొన్ని మతాల్లో కూడా ప్రార్థన చేసి పడుకుంటారు. కానీ నిత్యజీవం అనేది ఒక క్రీస్తు ద్వారా లభిస్తుంది. ఎందుకంటే క్రీస్తు మన కొరకు మరణించాడు. క్రీస్తు నీకు విశ్రాంతినివ్వడం కోసము ఆయన శ్రమపరచబడి మరణించి నీ కొరకు ప్రాణం పెట్టి ఆయన నిన్ను ప్రేమించి మరణాన్ని జయించి మూడో దినాన్ని తిరిగి లేచి ఇప్పుడు మృత్యుంజయుడైన మన ప్రభు అయిన క్రీస్తు రారాజుగా రాబోతున్నాడు. ఆ వచ్చేటప్పుడు ఎవరైతే మెలకువగుండి ప్రార్థన చేస్తారో వారికి మాత్రమే ఆ స్వరం వినబడుతుంది. నిద్రపోయారనుకోండి, నిద్రపోతున్న వాళ్ళు ఎవరు? మారు మనసు లేని వాళ్ళు. యేసు అంటే వద్దు, పాపంలో ఉన్నవాళ్ళు, యేసుకు దూరంగా జీవించేవాళ్ళు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? నిద్రించే సమూహంలో ఉన్నారు. ప్రార్థించేవారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, తమ సాక్ష్యాన్ని కాపాడుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ఎక్కడున్నారు? మేలుకొని ఉన్న గుంపులో ఉన్నారు.
నువ్వు మేలుకొని ఉన్న గుంపులో ఉన్నట్లయితే నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా, తీర్పుకి వెళ్లకుండా నిత్య జీవంలో ప్రభువైన క్రీస్తు సమూహంలో నువ్వు క్రీస్తుని ఎదుర్కొంటావు. కాబట్టి ఇక్కడ బైబిల్లో ఒక ముఖ్యమైన విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలోంచి అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై ఐదవ వచనములో ఇలా రాస్తుంది. మధ్యరాత్రి అనే మాట అక్కడ రాస్తుంది. వాళ్ళు మధ్యరాత్రి వాళ్ళు ఏం చేశారు అని అంటే పాటలు పాడుతూ ఉన్నారు. పౌలు సీలని గాయపరిచారు. ఎప్పుడైతే పౌలు సీలని గాయపరిచి కాళ్లకు చేతులకు ఏమేశారు? కాళ్లకు బండలు, చేతులకు సంకెళ్ళు వేశారు. ఒక విధంగా చేతులు తెల్లవారులు ఇలాగ ఉండాలంటే బిగిసిపోతాయి, చాలా విపరీతమైన సలుపు వస్తుంది. మరో మాట చెప్పాలంటే చచ్చిపడిపోతాయి కూడా. మరి కాళ్లకు బండలు వేశారు అని అంటే కాళ్ళు కూడా ఉన్నట్టు తెలియదు అనమాట. కానీ అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టారు. మధ్యరాత్రి వేళ వాళ్ళు ఆరాధన ఎప్పుడైతే ప్రారంభించారో, వాస్తవం చెప్పాలంటే వాళ్ళు ఆ ఉదయకాలం ఏదో కొంచెం స్నాక్స్ తీసుకొని ఉంటారు, ఏదో కొంచెం టిఫిన్ తీసుకొని ఉంటారు. వారికి మధ్యాహ్నం భోజనం లేదు, ఇంకా భోజనం చేస్తారు. ఈలోగా అప్పుతూనన్న దెయ్యాన్ని వదలగొట్టారు, ఆమెను బాగు చేశారు. ఈలోగా వాళ్ళని పట్టుకున్నారు, కొట్టారు, గాయపరిచారు, జైల్లో వేశారు. అన్యాయపు తీర్పు వీళ్ళు పొందుతున్నారు, శ్రమ గుండా వెళ్తున్నారు. అంటే వీళ్ళకి మధ్యాహ్నం భోజనం లేదు, సాయంత్రం భోజనం లేదు, వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు లేవు. వాళ్ళు ఆకలితో ఉన్నారు. మేలు చేసి కీడు అనిపిస్తున్నారు. ఒక ఆత్మను సంరక్షించడంలో వాళ్ళ జీవితాలు త్యాగం చేశారు. ఆ త్యాగానికి దేవుడు తట్టుకోలేక ఆ చెరలోకి దేవుడు చేశాడు, అడుగు పెట్టాడు. ఎప్పుడైతే అడుగు పెట్టాడో భూకంపం వచ్చింది. ఆ చెరసాల పునాదులన్నీ కూడా చిన్న భిన్నమైపోయాయి. అద్భుతం ఏమిటి, ఆశ్చర్యం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ఎప్పుడైతే అక్కడికి అడుగు పెట్టాడో దాని గురించి బైబిల్ గ్రంథము ఏమి చెబుతుందో, హబక్కూకు గ్రంథము మూడు ఆరో వచనములో, ఆయన నిలబడగా భూమి కంపించెను, పర్వతము బ్రద్దలైపోవును. పురాతనమైన ఆ పర్వతాలు కూడా ఏమైపోయాయంట? చెదిరిపోయాయంట. అంటే ఒక పర్వతాల మధ్యకైనా అడుగు పెడితే పర్వతాల చిన్న భిన్నమైపోయి భూకంపం వచ్చేస్తుంది కదా. మరొక మాట ఇక్కడ రాస్తుంది, మీకా గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనంలో, ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవగా అగ్ని మైనం మైనముకు కరిగిపోవునట్లు పర్వతములు కరిగిపోయాను.
దేవుడు ఎక్కడైతే అడుగు పెడతాడో అక్కడ ఏమొస్తుంది? భూకంపం వస్తుంది. అది సముద్రం అయితే మార్గమిస్తుంది, అవి పర్వతాలైతే బ్రద్దలైపోతుంది, అగ్ని పుడుతుంది, భయంకరమైన వైపరీత్యాలు జరుగుతున్నాయి. అంటే పౌలు సీలలు చేసే ఆరాధనకి పరిశుద్ధాత్మ దేవుడు వేవేల మంది దూతలతో, పరిశుద్ధులతో, కెరూబులతో ప్రభు అయిన క్రీస్తు ఆ చెరలోకి ఎప్పుడైతే అడుగు పెట్టాడో వెంటనే చెరసాల నాయకుడి యొక్క హృదయం మార్చబడింది. చెరసాల నాయకుడు కుటుంబానికి రక్షణ వచ్చింది, ఖైదీలకి మారుమనసు వచ్చింది, వారిని బంధించిన వాళ్ళకి మారుమనసు వచ్చింది, భయపడడం ప్రారంభించారు. ఇక్కడ చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడ వ్రాయబడ్డాయి. దేవుడు ఎక్కడైతే అడుగు పెడతాడో ఒక మైనము ఎలాగైతే కరిగిపోతుందో పర్వతాలే కరిగిపోతున్నాయి. అలాంటప్పుడు ఇక్కడ పౌలు సీలలు చేసిన త్యాగాన్ని దేవుడు ఏం చేశాడు? స్పందించాడు. మన జీవితాల్లో శ్రమలకి ఎప్పుడైతే మనం అనుమతిస్తామో అప్పుడు దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఎప్పుడు కూడా దేవుడు తన బిడ్డలను శ్రమల్లో విడిచిపెట్టేవాడు కాదు. తన కష్టాలు చూస్తూ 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 ఊరుకునేవాడు కాదు. కానీ కొంతకాలం నిరీక్షణ వీళ్ళలో ఉందా లేదా, ఓపిక వీళ్ళలో ఉందా లేదా అని దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. బైబిల్లో చాలా అద్భుతమైన మాటలు ఉంటాయి. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో చాలా స్పష్టంగా ఉంది. ఆ ఓర్పు తన పరీక్షను, లేక పరీక్ష తన ఓర్పును కొనసాగింపనీయుడి అని ఉంది. అంటే మనకి ఎంత ప్రేమ ఉందో, మనకి ఎంత ఓర్పు ఉందో, ఆయన పట్ల మనకి ఎంత ప్రేమ ఉందో అనేది మన మనల్ని పరిపూర్ణంగా చేయడం కొరకు, ఆత్మలో పరిపక్వలోకి మనల్ని తీసుకురావడం కొరకు, పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేసి మనకి కిరీటాన్ని ఇచ్చి ప్రశంసించడం కోసం మనలను కొన్ని శ్రమల గుండా తీసుకెళ్తాడు. ఒక శ్రమ మనకి మేలు తెస్తుంది తప్ప కీడు ఎంత మాత్రం తీసుకురాదు. ఒక నింద, ఒక అవమానం, ఒక కష్టం మనకి ఎక్కడ తీసుకెళ్తుంది? క్రీస్తు కిరీటం దగ్గరికి, క్రీస్తు సింహాసనం దగ్గరికి, క్రీస్తు సన్నిధిలోకి, క్రీస్తు పాదాల దగ్గరికి మనల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఒక శ్రమ వచ్చింది అని అంటే నీకు ఆయన ఒక బహుమతి అక్కడ పెట్టాడు అనమాట. ఒక అవమానం నీకు ఎదురైంది అని అంటే నిష్పక్షపాతంగా క్రైస్తవులు అన్న అనబడిన ఈ లోకంలో కోకొల్లలు ఇప్పటికీ చాలా శ్రమలోంచి వెళ్తున్నారు. కారణం, వాళ్ళు మేలు మేలు చేశారు, కీడు అనిపిస్తున్నారు. ప్రేమించారు, సమస్తాన్ని త్యాగం చేశారు, కానీ దోచుకొని బడ కొనబడుచున్నారు. వారు దాతృత్వం కలిగి ఇచ్చారు, మీ మిగతాది కూడా దోచుకుంటున్నారు. వాళ్ళదే తింటున్నారు, వారి మీద మొక్క మీద ఉమ్మేస్తున్నారు. ఇది లోకము. కానీ ఈ లోకంలో మనం యాత్రికులం, పరదేశులం కాబట్టి బైబిల్లో వీళ్ళు మేలు చేశారు, కీడు అనుభవించారు. మరి దేవుడు చూస్తూ ఊరుకున్నాడా? లేదు, వచ్చాడు, అడుగు పెట్టాడు, భూకంపం వచ్చింది. కానీ ఇది విచిత్రమైన భూకంపం. భూకంపానికి మనుషులు చచ్చిపోతారు, భూకంపానికి పెద్ద పెద్ద గోతులు పడిపోతాయి. ఒకసారి కోరహు కుటుంబం, కోరహు తన రెండు వందల మందితో తిరుగుబాటు చేసినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు వాళ్ళు ఏమైపోయారు? సజీవ దహనం చేయబడ్డారు. కానీ ఈ భూకంపం అలా జరగలేదు. ఈ భూకంపంలో ఎవరూ చనిపోలేదు. ఈ భూకంపంలో వారి సంఖ్యలు మాత్రం ఊడిపోయాయి. వాళ్ళు బం బంధకాల నుంచి విడుదల పొందారు. చెరసాల తాళాలన్నీ ఊడిపోయాయి. మీరు పారిపోవచ్చు అన్నట్టు అన్నీ ఊడిపోయాయి. దీపాలు ఆరిపోయాయి. అంత అయోమయం, శూన్యంగా ఉంది, చీకటిగా ఉంది. ఖైదీలు పారిపోవచ్చు, పౌలు సీలలు పారిపోవచ్చు, కానీ అలా పారిపోలేదు. ఎందుకంటే అక్కడ దేవుడు వచ్చి ఉన్నాడు. దేవుని సింహాసనము ఆ ఖైదీలో తన బిడ్డలు రక్షించడానికి అక్కడికి వచ్చి కూర్చొని తన బిడ్డల ముందు చూస్తూ ఉన్నాడు. వెంటనే ఆ చెరసాల నాయకుడు ఏం ఏం పొందాడు? వారి గాయాలు కడుగుతూ మారు మనసు పొందాడు, కుటుంబంతో రక్షణ పొందాడు. ఎంత గొప్ప సంగతి! ప్రియ సహోదరులారా, ఈరోజు మీరు ఈ వాక్యం వింటున్నప్పుడు ఒక ఒక సత్యం మీరు తెలుసుకోవాలి. మీరు అనేకులకు మేలు చేశారు కదా, అనేకులకు సహాయం చేశారు కదా, ఎంతోమందికి అన్నం పెట్టారు కదా, కానుకలు ఇచ్చారు కదా, తిరిగి వాళ్లే మీకు అన్యాయం చేశారా? తిరిగి వాళ్లే మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారా? తిరిగి వాళ్లే మీ మీద కేసులు వేస్తున్నారా? తిరిగి వాళ్లే మిమ్మల్ని ద్వేషిస్తున్నారా? భయపడకండి. న్యాయాధిపతి ఊరుకున్నాడని మాత్రం అనుకోకండి. వాళ్ళ హృదయాల్లో భూకంపాలు వస్తాయి. వాళ్ళ జీవితాల్లో మీకు ఎవరికైతే నష్టం కలిగించారో, ఎవరైతే మీకున్న ఆస్తిని దోచుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని నిందించారో, ద్వేషించారో, మీ చేత మేలు పొంది మీకు ఎవరైతే మళ్ళీ తిరిగి కీడు చేస్తున్నారో వారి జీవితంలో కూడా భూకంపం తప్పకుండా వస్తుంది. ఒకరోజు వస్తుంది, రాకపోదు. ఇది కనపడే భూకంపం, కానీ హృదయాల్లో కూడా భూకంపాలు వస్తాయి. పశ్చాత్తాపం అనేది కూడా భూకంపం, మారు మనసు అనేది కూడా ఒక భూకంపం. కాబట్టి సహోదరులారా, ఈ బైబిల్లో చాలా స్పష్టమైన వాక్యాలు ఇక్కడ రాస్తున్నాయి. అయితే మీకు మరొక అధ్యాయం నేను చూపిస్తాను. మత్తయి సువార్త ఇరవై ఐదు ఆరో వచనంలో అర్ధరా అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతను ఎదుర్కొన్న రండి అని కేక వినబడెను. అంటే అర్ధరాత్రి వేళ అనే మాట అంటే యేసుప్రభు వారి రాకడ అర్ధరాత్రి వస్తుందని ఇక్కడ ఉంది కావచ్చు. ఏ రాత్రి అయి ఉండొచ్చు? మధ్యరాత్రి, అర్ధరాత్రి. రాత్రి ఎన్ని జాములు? నాలుగు జాములు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది అస్తమయ కాలము అనే దానితో ఈ ప్రకృతి ప్రారంభించబడింది. అస్తమయం ఉదయం కలుగగా ఒక దినమాయను, అస్తమయం ఉదయం కలుగగా రెండో దినమాయను, అస్తమయం ఉదయం కలుగగా మూడో దినమాయను. అంటే దేవుడు నీ షేప్ కోరుకుంటున్నాడు అనమాట. నీ శాంతిని కోరుకుంటున్నాడు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు, నువ్వు ఒక మంచి ఎంప్లాయీగా ఉండాలని కోరుకుంటున్నాడు, నువ్వు ఐశ్వర్యవంతుడిగా ఉండాలని కోరుకుంటున్నాడు, నువ్వు తెలివైన వాడిగా, తెలివైన దానిగా, ఐశ్వర్యవంతుడిగా, ఘనుడిగా, ఘనురాలుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. తన్ను ఎవరైతే నమ్ముతారో, తన్ను ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరూ బలమైన వారుగా ఉండాలి, వారు ప్రశంసలు పొందాలి, కోట్ల సమూహంలో వాళ్ళు ఆశీర్వదించబడాలని మన ప్రభువైన క్రీస్తు ఆశపడుతున్నాడు. కానీ సైతాను అడుగడుగున అడ్డుపడి నీకున్న మహిమను, నీకున్న ఘనతను ఘనహీనంగా మార్చాలి, నీకున్న తెలివితేటలు తెలివి లేని బుద్ధిహీనుడిగా మార్చాలని సైతాను వాడు ఎప్పుడు ప్లాన్ చేస్తూ ఉంటుంటాడు. అనేకుల చేత నిందింప చేస్తూ ఉంటాడు. కష్టమైన లాభమైన క్రీస్తులోనే నిత్య జీవం, క్రీస్తులోనే నిజమైన ఘనత. క్రీస్తును ఎవరైతే ఆరాధిస్తారో ఇక్కడ ఓడిపోయినా అక్కడ గెలుస్తారు, ఇక్కడ పడిపోయినా అక్కడ క్రీస్తు ప్రశంసలు పొందుతారు, ఇక్కడ చెడిపోయినని అందరూ చెప్పుకున్నా అక్కడ ఘనుడిగా ప్రథమ స్థానంలో నిలబడతారు. సహోదరి, నువ్వు అందరి చేత హింసింపబడుతున్నావా, ద్వేషింపబడుతున్నావా, దూషింపబడుతున్నావా, మేలు చేసి కీడు అనిపిస్తున్నావా? భయపడకు. పౌలు జీవితంలో ఏం జరిగిందో నీ జీవితంలో అదే జరగబోతుంది. పౌలు మేలు చేసి ఒక కుటుంబాన్ని రక్షించాడు, దెయ్యాల నుంచి విడిపించాడు, ఆమె మార్పు చెందింది. ఎంతోమంది చూశారు ఆ రోజు, ఎంతోమంది అక్కడ మారు మనసు పొందారు. కానీ వాళ్ళకి అన్యాయం జరిగిందని దేవుడు చూడలేకపోయాడు. నువ్వు ఓర్చుకో చాలు సహోదరి, నీ భర్త పెట్టే టార్చర్కి నువ్వు ఓర్చుకో, ఆయన పెట్టే నిందలకు నువ్వు కొంచెం ఓర్చుకో. ఇంకెంతకాలం బ్రదరు, ఎంతకాలం? పది సంవత్సరాల నుంచి నేను ఓర్చుకుంటున్నాను, ఇంకెంతకాలం ఓర్చుకోను? నా సహనం చచ్చిపోయింది. కంగారు పడకో, దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుడు నిన్ను ఎప్పుడు మర్చిపోడు. కొంచెం ఓర్చుకో. ఎందుకనంటే ఇక్కడ మధ్యరాత్రి వేళ, అర్ధరాత్రి వేళ, ఇదిగో పెండ్లు కుమారుని స్వరం అంటే అర్ధరాత్రి వేళ నీ భర్తను దేవుడు ఎలా మారుస్తాడో చెప్పనా? విలాప వాక్యాలు రెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనము ఇలా రాస్తుంది: నదీ ప్రవాహం వలె ప్రవహించినట్లు నీ కన్నీరుని కార్చని అంటున్నాడు. అంటే నదిలో నీళ్లు ప్రవహించినప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. నీ కళల్లోంచి వచ్చే కన్నీరు ఎప్పుడైతే ఆ రాత్రి మూడు నాలుగు మధ్యన కన్నీరు కార్చి ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి సన్నిధిలో ప్రార్థిస్తావో ఆ ప్రవాహం నేరుగా పరలోక రాజ్యం యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆయన పాదాలు ఎప్పుడైతే తడుస్తాయో వెంటనే నీ ప్రార్థనకి జవాబిస్తాడు, నీ భర్తను మారుస్తాడు. లేదా నీకు ఏదైనా ఒక అనారోగ్యం ఉందా, అనారోగ్యం నుంచి కూడా విడుదల ఇస్తాడు. నువ్వు ఆర్థిక ఇబ్బంది పడుతున్నావా, ఆర్థికంగా కూడా నీకు సహాయం చేస్తాడు. నువ్వు రోగంతో ఉన్నావా, ఆ రోగం ఏదైనా కావచ్చు, అది అంతు చిక్కని రోగం. మనుషులు, డాక్టర్లు, సమాజం, డబ్బు ఒక రోగం నుంచి విడుదల ఇవ్వదు. కానీ క్రీస్తు ఒక కన్నీటి బొట్టుకి జవాబిస్తాడు. కన్నీరు చాలా విలువైంది. నీ జీవితంలో కన్నీరు కార్చే అలవాటు నీకు ఉంటే రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు దేవునికి మొర్రపెట్టు అనే వాక్యం ఇక్కడ రాస్తుంది. అంటే నదీ ప్రవాహంలాగా రేయి మొదటి జామున, రేయి మొదటి జాము అని అంటే రాత్రి ఎన్ని జాములు? ఆరు నుంచి తొమ్మిది మొదటి జాము, తొమ్మిది నుంచి పన్నెండు రెండో జాము, పన్నెండు నుంచి మూడో జాము. రేయి మొదటి జాము అని అనగా సాయంత్రం సమయం నువ్వు ఆరు గంటలకి ఏడు మధ్యన మొరపెట్టు దేవుడికి. నువ్వు సాయంత్రం నిద్రించినప్పుడు కన్నీరు గార్చు, మూడు నాలుగు మధ్యన కన్నీరు గార్చు, మధ్యాహ్నం మూడు గంటలకి కన్నీరు గార్చు. ఈ మూడు పూట్ల కార్చిన కన్నీరు నీ భర్తను, ఒక్క వారం తిరగకుండానే మార్చేస్తుంది. నీ కన్నీరే నీ భర్తకు మారు మనసు ఇస్తుంది. నీవు కార్చిన కన్నీరే నీ కుటుంబంలో అమ్మకు స్వస్థిస్తుంది. నువ్వు కార్చిన కన్నీరే నీకు పుట్టిన బిడ్డకు స్వస్థత ఇస్తుంది. నీవు కార్చిన కన్నీరే నీ జీవితంలో వెలుగు తెస్తుంది, ఐశ్వర్యం తెస్తుంది, ఆశీర్వాదం తెస్తుంది, ఘనత తెస్తుంది, శక్తిని తెస్తుంది. నీకు కలిగిన భయంలో అన్నిటి నుంచి నీకు విడుదలనిస్తుంది ఒక కన్నీరు. కానీ నీకు ముమ్మారు కన్నీరు కార్చే అలవాటు నీకు ఉంటే ప్రపంచం నీ కాళ్ళ ముందే ఉంటుంది. నువ్వు గెలుస్తావు, ఓడిపోవు. ఎందుకంటే కన్నీరు కార్చిన వారు ఎవరూ ఓడిపోలేదు బైబిల్లో. ఎస్తేరు గెలిచింది, కన్నీరు కార్చింది, రాజు హృదయాన్ని, అహష్వేరోషు హృదయాన్ని గెలుచుకుంది. కన్నీరు కార్చింది అన్న ఏం చేసింది? ఐదుగురు బిడ్డలకు తల్లి అయ్యింది. ఆమెకు బిడ్డలు లేరు, గొడ్రాలని చెప్పారు, కానీ కన్నీటి ద్వారాగా సంతానం పొందుకుంది. ఒక ప్రవక్త స్త్రీగా మారిపోయింది. కన్నీరు హన్నాను ప్రవక్త స్త్రీగా మార్చింది. సమూయేలు అనే ప్రవక్తను దేవుడికి అందించింది. నీవు కన్నీరు కార్చగలిగితే నీ జీవితంలో నీకు ఓటమంటూ ఏది ఉండదు, అన్నిట్లో విజయం ఉంటుంది. మరొక మాట ఇక్కడ రాసున్న మాట లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, రాత్రి ఏకాంతముగా అనే మాట రాయబడింది. అంటే రాత్రి సమయంలో ఆయన ఎలాగున్నాడు? ఏకాంతముగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఒంటరిగా ఉన్నాడంట, తండ్రితో ఒంటరిగా ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే మన తండ్రి క్రీస్తే. ఆ మాట మనకి మన కోసం రాయబడింది. నీ తండ్రి ఏకాంతంగా ఉన్నాడు, నువ్వు కూడా ఏకాంతంగా ఉంటే నీతో మాట్లాడతాడు, నీతో ముచ్చటిస్తాడు, నువ్వు అడిగినవన్నీ ఆయన నీకు ఇస్తాడు. కానీ మనం పగలు ఉదయం అయ్యాక మన తండ్రితో మన అమ్మతో మాట్లాడతాం. కానీ దేవుడు అలా కాదు, రాత్రి సమయంలో దేవుడు మనతో మాట్లాడతాడు. సాయంత్రం సమయంలో మనం ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థన వింటాడు. రాత్రి నువ్వు నిద్రపోయినప్పుడు ఆయనకు దర్శనం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, లేదా ప్రత్యక్షంగా కూడా నీ ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడతాడు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. బైబిల్లో చాలా చక్కగా రాస్తున్న మాట లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండో వచనం ఇలా రాస్తుంది, రాత్రి గడిపాను అనే మాట. కొండకు వెళ్ళి ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు రాత్రి గడిపాను. చూసారా? అంటే రాత్రి ఎందుకు గడిపాడు? రాత్రి ఏం చేస్తున్నాడు ఆయన? నీకోసం ఎదురు చూస్తున్నాడు, ఆయన వెయిటింగ్ చేస్తున్నాడు నీకోసం. బైబిల్లో చాలా స్పష్టమైన మాటలు ఇక్కడ ఉన్నవి. యోహాను సువార్త పదకొండు తొమ్మిది, పగలు పన్నెండు గంటలు ఉన్నవి కదా. అంటే నువ్వు పగలు పని చేసుకో, పన్నెండు గంటలు ఉన్నవి కదా, పగలు నువ్వు పని చేసుకో, సాయంత్రం ప్రార్థించు, రాత్రి ఆయన నీతో మాట్లాడతాడు, నీకు దర్శనం ఇస్తాడు, నీకు ఆర్థికంగా సహాయం చేస్తాడు. వన్, నీకు జాబ్ కావాలి కదా, ఇస్తాడు. త్రీ, నీ ఎగ్జామ్స్లో విజయాన్ని ఇస్తాడు. ఫోర్, నువ్వు అనుకున్న మంచి హాస్టల్లో నీకు సీట్ వచ్చేలా దేవుడు చేస్తాడు. ఫైవ్, నిన్ను ఎంప్లాయ్గా చేయాలని దేవుడు కూడా ఆశపడుతున్నాడు. నిన్ను గనురాలుగా చేయాలనుకుంటున్నాడు. నీ గృహం ఆగిపోయింది కదా, ఆయన నీ గృహాన్ని కడతాడు, మీ కుటుంబాన్ని కడతాడు, మీరు నివసించినట్టుగా మంచి గృహాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. నీ జీవితంలో నువ్వు ఎక్కడైతే ఓడిపోయావో అది దేవుడు నీకు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. లూకా పన్నెండు ముప్పై ఎనిమిదిలో ఇలా రాస్తుంది, అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను మెలకువగా ఉండుట కనుగొనును. అంటే ఏ దాసుడైతే మెలకుగా ఉండడం కనుగొంటాడో అప్పుడు దేవుడు వారి దగ్గరకు వచ్చి భోజనం చేస్తాడంట. లేక భోజనం పెడతాడా? భోజనం పెడతాడంటండి. భోజనం పెడతాడు, వాళ్ళకి ఉపచారం చేస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఏదైతే అడుగుతావో అది ఖచ్చితంగా నీ జీవితంలో పెడతాడు. మరో మాట, అద్భుతమైన వాక్యాలు బైబిల్లో రాయబడి ఉన్నవి. హెబ్రీ పత్రిక నాలుగు అధ్యాయము మూడో వచనం లేక పదో వచనంలో విశ్రాంతి వచ్చుచున్నది. అంటే రాత్రి వచ్చుచున్నది, అక్కడ నీకు విశ్రాంతి దొరుకుతుంది. అంటే దేవుడు నువ్వు సాయంత్రం సమయంలో ప్రార్థన చేసి పడుకున్నావు కాబట్టి రాత్రి వచ్చి కుమారుడా నీకేం కావాలి, నా కుమార్తె నీకేం కావాలి అని ఆయన నిన్ను అడిగే సమయం రాత్రి సమయం. కాబట్టి ఇక్కడ మరొక మాట రాస్తుంది, మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఐదులో రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చాను. అంటే ఆయన వారిని దాటిపోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? భయపడ్డారు. వెంటనే నేనే భయపడకండి అన్నాడు. ఇంతకీ ఇక్కడ ఈ వాక్యంలో ఉన్న గొప్ప మాట ఏంటంటే రాత్రి జామునంటే వారిని దాటి వెళ్ళాలనుకుంటున్నాడంట ప్రభు. వాళ్ళు ఏమనుకుంటున్నారు? భయపడ్డారు. భయపడకండి నేనే అని చెప్పి వాళ్ళ దగ్గరకు వచ్చి వారితో కూర్చొని ఆ తెల్లవారులు కూడా ఆ దోణిలో ఉన్నాడు. వెలుగు వచ్చింది, దిగాడు. అనేక గొప్ప సమూహాలు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అందరూ స్వస్థపరచబడ్డారు. అంటే ఆయన రాత్రి వెళ్ళి ఏం చేశాడు? సాయంత్రం నుంచి ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆయన శిష్యులు చూసి వాళ్ళతో కూర్చొని ఆ వెలుపులకు వచ్చినప్పుడు అనేకులు రక్షించబడ్డారు. ఇందులో మూడు ఘట్టాలు ఉన్నాయి. ఒకటి, వేకువజామున అర్ధరాత్రి సమయంలో సముద్రం మీద నడుస్తున్నాడు. రెండు, వారితో కూర్చున్నాడు. మూడు, వెలుగు వచ్చినప్పటికి ఆయన దోణి దిగి రోగులను స్వస్థపరుస్తూ ఉండేను. ఇది మనందరి జీవితంలో కూడా నెరవేరుతుంది. నువ్వు ఎప్పుడైతే సాయంత్రం సమయంలో ప్రార్థన చేస్తావో, అర్ధరాత్రి లేచి అనేకుల కొరకు నువ్వు కన్నీరు కార్చి విజ్ఞాపన చేస్తావో, అప్పుడు ఆయన నీతో ఉంటాడు. నిన్ను అనేకుల దగ్గర ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. ఎలా ఎలా అంటే నిన్ను వాడుకుంటాడు. నువ్వు చేసే ప్రార్థన ద్వారా స్వస్థిస్తాడు.
రోగులను స్వస్థపరుస్తాడు, దెయ్యాల నుంచి విడుదలనిస్తాడు, ఆర్థిక ఇబ్బంది పడుతున్న ఆర్థిక సహకారిగా నిన్ను పెడతాడు. నీ జీవితంలో ఎన్ని అద్భుతాలు పెడతాడంటే అన్ని కొత్త కొత్త మలుపులు నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ మాట వింటున్న ఒక్క విషయం, మార్కు సువార్త ఆరు నలభై ఎనిమిదో వచనంలో రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రం మీద నడుచుచు వారిని దాటిపోవాలని ఉండెను. యాభై ఒకటో వచనం, గాలి అనిగాను. అంటే వారి దగ్గరికి ఎప్పుడైతే వచ్చాడో, వాళ్ళతో ఎప్పుడైతే కూర్చున్నాడో గాలి అనిగాను. అంతకుముందు గాలి ఉంది, అంటే గాలి అనగా సాతాను, శ్రమ, అవమానం, నిరాశ చెందే తలంపులు, విశ్వాసాన్ని ఎత్తుకుపోయే ఆలోచనలు, భయంకరమైన తలంపులు రాత్రి వస్తాయి. కానీ దేవుడు వాటి నుంచి నిన్ను విడిపించడానికి ఆయన ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు. ఎప్పుడు తోడుగా ఉంటాడు? నువ్వు ఆయన మీద ఆధారపడినప్పుడు. ఎప్పుడు నీకు సహాయం చేస్తాడు? ఆయన మీద నీ నమ్మకం ఉంచి తిరిగి తీసుకోకుండా ఉంచినప్పుడు. నువ్వు ఆయనకిచ్చిన ప్రార్థన రిక్వెస్ట్ సీటీ లెటరు తిరిగి తెచ్చుకోకూడదు, ఆయన దగ్గర ఉండాలి. నువ్వు ఎప్పుడైతే అలా చేస్తావో దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి మార్కు సువార్తలో మొదటి అధ్యాయం ముప్పై ఐదు వచనంలో ఆయన పెందల కాడ లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే అనే మాట రాస్తుంది. అంటే చీకటిగా ఉన్నది, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ పదమూడో వచనంలో మనం చూస్తే సాతాను శోధన, అంటే సాతాను చేత ఆయన శోధింపబడుచుండెను. ఈ మాట మనం గమనించాలి. సాతాను ఎదిరించి జయించాడు. అప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశాయి. ప్రియ సహోదరులారా, రాత్రి జాము అనే ఈ అంశంలో మీరు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఎవరైతే సాయంత్రం ప్రార్థన చేశారో, ఎవరైతే తలంపులు చేయిస్తారో, ఎవరైతే రాత్రి జాములో వేకున లేచి ప్రార్థన చేసి ఆరాధన చేసి వాక్యం చదువుతారో, ఆయన మీద విశ్వాసం ఉంచి ఎవరైతే సంతోషంగా ఉంటారో వారు సాతాను నుంచి విడుదల పొందుతారు, దేవదూతల ద్వారా సహకారం పొందుతారు, దేవుని సన్నిధి అనుభవిస్తూ వేకుజామును లెగిస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఇక్కడ మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. రాత్రి జామున దేవుడు యేసుక్రీస్తు సాతాన్ని ఎదిరించాడు. అలాగే మనము సాతాన్ని ఎదిరించిన తర్వాతే ఆశీర్వాదాలు పొందుకుంటాం. సాతాన్ని ఎదిరించకుండా మన ఆశీర్వాదాలు పొందలేము. ఇక్కడ యేసుప్రభు వారు ముందు సాతాన్ని జయించాడు, దేవదూతలు వచ్చానికి ఉపచారం చేశాయి, పరిచర్య చేశాయి. అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతి దినము సాతాన్ని ఎదిరించాలి. అంటే కళ్ళ పాపం, టీవీకి దూరంగా ఉండాలి, నెట్వర్క్కి దూరంగా ఉండాలి, సెల్ ఫోన్కి దూరంగా ఉండాలి, మరి అబద్ధాలకు దూరంగా ఉండాలి. నీ నోటిని కాచుకోవాలి. అబద్ధం ఆడకుండా, చిరాకు పడకుండా, కోపపడకుండా, ఆ కస్సు బుస్సు మనకుండా నీ నోటిని ఎవరైతే కాపాడుకుంటారో వాళ్ళు సాతాన్ని జయించారు. ఉదాహరణగా మీరు కోప్పడ్డారు అనుకోండి, పడిపోయారు. తిట్టారు అనుకోండి, పడిపోయారు. ప్రార్థన చేయలేదు, పడిపోయారు. సైతాను శోధనలో పడిపోయారు అనమాట. సైతాన్ని జయించాలంటే మీరు ఏం చేయాలి? శాంతంగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి, దేవుని పని చేయడం కోసం తలంచాలి. ఎవరైతే దేవుడి కొరకు ఆలోచిస్తారో, నశించిపోతున్న వాళ్ళకి సువార్త ప్రకటించి అనేకుల కొరకు కన్నీరు ఎవరైతే కారుస్తారో వారు సాతాను శోధన నుంచి బయటపడతారు, దేవుని కృపను పొందుకుంటారు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించిన గాక. పరిశుద్ధుడా, ఈ వాక్యాన్ని బిడ్డలు దీవించండి, నీ రాకడ కొరకు సిద్ధపరచండి. మహిమ ఘనత మీరే పొందండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసులో కొనసాగెదన్,
యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.